అందరికీ నమస్కారము. ప్రియాతి ప్రియమైనటువంటి విద్యార్థులకు నా తెలుగు వెలుగు ఛానల్ అయినటువంటి ఈ తెలుగు ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను మీకు చెప్పబోయే అంశము ఏమిటి అంటే, ఎనిమిదవ తరగతి తెలుగు పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి మొదటి పాఠమైనటువంటి త్యాగనిరతి అనేటువంటి పాఠ్యాంశాన్ని నేను మీకు ఈరోజు వివరించబోతున్నాను. ఈ పాఠ్యాంశానికి సంబంధించినటువంటి పార్ట్ వన్, పార్ట్ టూ ఇదివరకే నేను మీకు అందించాను. అందులో ఉన్నటువంటి అన్ని విషయాలు అంటే కావ్య కాలాదులు, కావ్యము ఏంటి, ఎక్కడి నుంచి తీసుకున్నారు, నేపథ్యం ఏంటి అనేటువంటి విషయాలు కూడా మనం మొదటి పార్ట్ మొదటి భాగంలో నేర్చుకున్నాము. రెండవ భాగంలో డేగా శిబి చక్రవర్తిని ప్రశ్నించినటువంటి విధానము, వాళ్ళ వాళ్ళ ఇద్దరి మధ్యలో జరిగినటువంటి సంవాదం ఎట్లా ఉంది, ధర్మాధర్మాల గురించి వాళ్ళు ఏ విధంగా చర్చించుకున్నారు, ప్రకృతి సిద్ధమైనటువంటి జీవులకు ఎలాంటి స ప్రకృతి సిద్ధమైనటువంటి ఆహారము ఉంటుంది, అంటే ఏ విధంగా జీవులు అభివృద్ధి చెందుతాయి, తర్వాత సత్య ధర్మాలు ఏంటి, ధర్మాధర్మాలు పాటించడం ఎలా అనేటువంటి అన్ని విషయాలు కూడా వాళ్ళిద్దరి సంభాషణ ద్వారా మనకు అర్థమైంది. దానితో పాటు అందులో ఉన్నటువంటి కథ కథ ముఖ్యము కదా. ఇక్కడ కథ ఏం తెలుసుకున్నాం మనము? శిబి చక్రవర్తి పావురాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ససేమిరా నేను వదలనంటే వదలను అని అతడు గట్టిగా పట్టుబట్టుకొని కూర్చున్నాడు. ధర్మాన్ని తప్పను, ధర్మాన్ని ఆచరిస్తాను, ధర్మ మార్గాన్ని ఆచరిస్తాను, నన్ను ఆశ్రయించి వచ్చినటువంటి పావురాన్ని నేను విడువను. ఎంతటి అధముడైనా కూడా ఆశ్రయించి వచ్చిన వాడికి ఆశ్రమిస్తాడు తప్ప ఇవ్వకుండా ఉండడు. మరి అలాంటిది నేనెట్లా విడుస్తాను, నేనెట్లా విడిచిపెడతాను, నువ్వే చెప్పని డేగను ప్రశ్నించడం జరుగుతుంది. మరి డేగ డేగ ఏమన్నా తక్కువ తిన్నదా? డేగ కూడా అన్ని ధర్మధర్మాలకు సంబంధించినటువంటి అన్ని విషయాలను కూడా మహారాజుకు గుర్తు చేస్తుంది. మరి నాకు ఆహారము ఉన్నటువంటి పావురాన్ని ఆటంకపరచడము, నా తిండికి ఆహా ఆటంకపరచడము ధర్మమా, మీరే చెప్పండి. అంతేకాకుండా నాకు ప్రకృతి సిద్ధంగా ఇచ్చినటువంటి ఆహారం అది, వేదాలలోనే చెప్పింది, సైన్యా కాపోతాన్ కాదా ఎంతి అనేటువంటి వేదవాక్యం ఉంది, అది మీకు తెలియదా అని డేగ కూడా అతన్ని ప్రశ్నిస్తుంది. నా ఆకలి తీర్చకుండా నన్ను నా ప్రాణాలను పోగొట్టుకుంటే, నా ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడితే నా భార్య పిల్లలు అనాథలవుతారు, వాళ్ళు కూడా చనిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అలాంటప్పుడు ఈ ఒక్క ప్రావురం కోసము అన్ని జీవులను ఏంటి ప్రాణహాని చేయడము, అన్ని జీవులకు బాధ కలిగించడము ధర్మమా, నువ్వే చెప్పు మహారాజా. ధర్మాన్ని ఆచరించడంలో ధర్మాత్ములైనటువంటి పురుషులు ఎలా ఉంటారు అంటే, కొన్ని కొన్నిసార్లు ధర్మానికి బాధ చేసేటువంటి పరిస్థితి కలిగినా కూడా అలా చేయకూడదు, అంటే ధర్మాన్ని పాటించకూడదు అని అనుకుంటారు. ధర్మానికి బాధ చేసే పరిస్థితి వచ్చినా కూడా అది ధర్మం కాదని ధర్మాత్ములు ఆచరిస్తారు అనుకుంటారు. మరి అలాంటి ధర్మాత్ముడమైన నీవు చేయడం, ఇలా చేయడం నీకు న్యాయమేనా చెప్పు అంటే, అప్పుడు ఏమంటది శిబి చక్రవర్తి ఏమంటాడు, ప్రాణభయమున వచ్చి పక్షి నన్ను ఆశ్రయించింది కాబట్టి అలాంటి దాన్ని నేను ఎట్టి పరిస్థితుల్లో వదలను, అది నా ధర్మము, నువ్వే చెప్పు, నువ్వే చెప్పు. అధర్మము ఎన్నో ధర్మధర్మాలు చెప్తున్నావు, ఎన్నో ధర్మనీతులను బోధిస్తున్నావు నాకు, మరి ఇది ధర్మమా? నువ్వే చెప్పు. పక్షిరాజ్యమా? నువ్వే చెప్పు డేగా అని శిబి చక్రవర్తి డేగను ప్రశ్నించాడు. అప్పుడు ఇంకా పాఠం ఏం జరుగుతుంది అనేటువంటిది మనం ఇప్పుడు మూడో భాగంలో తెలుసుకుందాం. అర్థమైందా? ఇంకా మూడో భాగంలోకి వెళ్ళినట్టయితే మన పాఠ్యాంశంలోని రెండవ భాగంలో చూడండి ఏమంటుంది శిబి చక్రవర్తి. దానికి ఇంకేమంటున్నాడు? ఏమన్నాడు? మొదట ఆశ్రయించి వచ్చింది, ప్రాణభయంతో వచ్చింది కాబట్టి నేను దాన్ని కాపాడుతాను, అది న్యాయమే కదా, ధర్మం అధర్మం కాదు కదా అని డేగను ప్రశ్నిస్తాడు. ఇంకా ఏం ప్రశ్నిస్తున్నాడో చూడండి. ఇక్కడ వచన భాగం ఇచ్చారు. నీవు పక్షివయ్యును ధర్మమెరింగినట్లు పలికితి, శరణాగత పరిత్యాగంబు కంటే మిక్కిలి అధర్మం బొండేది, నీ యాకలి దీనగాని యొంట నుపశమించుపదే, నీ యత్నం బాహారంబేని ఇప్పుడివ్వ ననంబున మృగ మహిష వరాహ కగ మాంసంబులు దీనికంటే మిక్కిలిగా పెట్టెదా, నీ కపోతంబు వల నీ ఆగ్రహంబు ఉడుగుము, దీని నేనెట్లు విడవననిన సైన్యం విట్లనియే. ఏమంటున్నాడు శిబి చక్రవర్తి? నీవు పక్షివైనను ధర్మం పెరిగినట్లు పలికితివి. ఓ డేగా, నువ్వు పక్షివై ఉండి కూడా మనిషివి కూడా కాదు. ధర్మ అధర్మము, మంచి చెడు, విచక్షణ జ్ఞానం అనేటువంటిది మనుషుల్లోనే ఉంటుంది అని మనం మామూలుగా సహజంగా అనుకుంటాం. కానీ నువ్వు పక్షివయ్యుండి కూడా ధర్మాన్ని ఎరిగినట్లు, అంటే ధర్మం తెలిసిన వాడి వారిలాగా మాట్లాడుతున్నావు. శరణాగత పరిత్యాగంబు కంటే మిక్కిలి అధర్మం బొండేది. శరణాగత పరిత్యాగంబు, శరణాగత అంటే శరణు కోరి వచ్చినటువంటి ఏ ప్రాణి అయినా ఎవరైనా కానీ, పరిత్యాగంబు కంటే, పరిత్యాగము అంటే విడిచిపెట్టడం, శరణు కోరి వచ్చిన వాళ్ళని సహాయం చేయకుండా ఆదుకోకుండా విడిచిపెట్టడం కంటే మిక్కిలి అధర్మం పొండేది. మిక్కిలి అంటే గొప్పదైనా పెద్దదైనా ఇంకా ఏదైనా అధర్మం అనేది ఉందా, అంతకంటే అధర్మం ఏముంది అని శిబి చక్రవర్తి అంటున్నాడు అన్నమాట. నీ ఆకలి దీనన గాని యొంట నుపశమింపదే. నీ ఆకలి, ఓ పక్షి నేస్తమా, నీ ఆకలి దీనిని తింటే గాని, అంటే ఈ పావురాన్ని తింటే గాని, దీనన కాని ఎంటో ఉపశమింపదే అంటే అర్థం ఏంటి? నీ ఆకలిని తీర్చుకోవడమే ఇప్పుడు కార్యము అని అనుకుంటే నీ ఆకలి దీననగాని ఎంటను ఉపశమింపదే అంటే నీ ఆకలి తీరాలి, నీ ఆకలి తీర్చుకోవాలి అనేటువంటి దాన్ని ఈ పావురం తింటేనే నీ ఆకలి తీరుతుంది అని అనుకుంటే, ఉపశమింపదే అంటే నీ ఆకలి తీరిపోతుంది, ఇది తింటే గాని పావురాన్ని తింటే గాని నీ ఆకలి తీరుతుంది అనుకుంటే, నీ నీ యత్నం బాహారంబే నీ అంటే నీ యత్నము అంటే నువ్వు చేసేటువంటి ప్రయత్నము ఇప్పుడు కేవలం ఆహారమే ఆహారం కోసమే ఇప్పుడు నన్ను ఇన్ని విధాలుగా ప్రశ్నిస్తున్నావు అని అనుకున్నట్టయితే ఇప్పుడీ వనంబున, ఇప్పుడీ వనంబున అంటే ఇప్పుడే, ఈ వనంబున అంటే ఈ అడవిలో. ఇప్పుడు ఎక్కడ శిబి చక్రవర్తి నా భృగుతుంగ పర్వతం పైన యజ్ఞం చేస్తున్నాడు కదా, మరి పర్వతము అన్నప్పుడు అక్కడ అంతా కూడా ఏముంటుంది, అడవి లాంటిదే ఉంటది కదా. కాబట్టి అప్పుడు ఏమంటున్నాడు, ఇప్పుడే ఒకవేళ నీ ఆకలి తీరాలంటే కేవలము ఈ పావురాన్నే తినడము తింటేనే ఉపశమిస్తుంది, నీ ఆకలి తీర్చుకోవడమే, ఇప్పుడు నీకు ఆహారమే అవసరము, నీ ఆహారికి ఆహారమే కావాలి అనేటువంటి ప్రయత్నం నువ్వు చేసినట్టయితే ఇప్పుడు ఈ వనములో అంటే ఈ అడవిలో మృగ అంటే జింక, మహిష అంటే దున్నపోతు, వరాహ అంటే పందులు, కగ అంటే పక్షులు. అర్థమవుతుందా? అంటే నీ ఆకలి తీర్చుకోవడానికి ఇప్పుడు ఆహారమే కావాలి కదా నీకు. ఈ పావురానికి బదులుగా ఈ అడవిలో, ఈ వనములో, ఈ కానలో, ఈ అరణ్యములో ఎన్నో జంతువులు పక్షులు ఉంటాయి. వాటిలో నీకు కావలసింది అంటే జింక, మృగము అంటే జింక, మహిష అంటే దున్నపోతు, వరాహము అంటే పంది, ఖగ అంటే పక్షి. కాబట్టి జింక, దున్నపోతు, పందులు, ఖగము అంటే పక్షులు యొక్క మాంసములు దీనికంటే మిక్కిలిగా పెట్టేదా అంటే ఈ పావురము నీకు తింటే ఒక్కసారి అంటే ఒక్క ముద్ద అట్లా తినేస్తే నీకు అయిపోతుంది. పక్షి చిన్నది, చాలా చిన్న ప్రాణి కాబట్టి ఆ ఒక్క పక్షి తింటే నీకు ఆకలి తీరకపోవచ్చు. నీకు ఆహారమే కావాలి అనుకుంటే ఈ వనంలో, ఈ అడవిలో ఎన్నో రకరకాల జంతువులు ఉన్నాయి, జింకలున్నాయి, దున్నపోతులున్నాయి, పందులు ఉన్నాయి, పక్షులు ఉన్నాయి, రకరకాల జంతువులు ఉన్నాయి. కాబట్టి వాటి యొక్క మాంసము చాలా రుచికరమైనటువంటి వాటి యొక్క మాంసము ఈ పావురం కంటే మిక్కిలిగా అంటే ఎక్కువగా పెడతాను. ఈ కపోతంబు వలని ఆగ్రహం బుడుగుము. కాబట్టి నీకు కావలసినటువంటి రకరకాల రుచికరమైనటువంటి పక్షులై, జంతువులై, రకాల మొకర వివిధ రకాలైనటువంటి పక్షుల యొక్క జంతువుల యొక్క ఆహారాన్ని ఎక్కువగా నీకు కావాల్సిన దానికంటే ఎక్కువగా పెడతాను. కాబట్టి దయచేసి ఈ కపోతంబునే ఆగ్రహం బుడుగుము. కాబట్టి ఈ ప కా పావురం మీద ఉన్నటువంటి కోపాన్ని, ఆగ్రహం అంటే కోపాన్ని, బుడుగుము అంటే తగ్గించుకో, ఈ పావురం మీద ఉన్నటువంటి కోపాన్ని తగ్గించుకో. దీన్ని నేనెట్లు విడువననిన సేన్యాం బిట్లనియే. కాబట్టి పావురం మీద ఉన్న కోపాన్ని తగ్గించుకో, నేను దీన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా పావురాన్ని విడిచిపెట్టను. కావలిస్తే నీకు రకరకాల రుచికరమైనటువంటి జింక, దున్నపోతు, వరాహము, పక్షులు, రకరకాలైనటువంటి జంతువుల పక్షుల యొక్క చాలా రుచికరమైన ఆహారాన్ని పావురం కంటే ఎక్కువ బరువులో, పావురం కంటే ఎక్కువగా రుచికరమైనటువంటి ఆహారాన్ని నేను నీకు అందిస్తాను. దయచేసి ఈ పావురం మీద ఉన్నటువంటి కోపాన్ని తగ్గించుకో. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో ఎన్ని ధర్మాలు చెప్పినా ఎన్ని చెప్పినా కూడా నేను ఈ పక్షిని మాత్రము, పావురాన్ని మాత్రము వదలను అని శిబి చక్రవర్తి కరాఖండిగా చెప్పేశాడు. అప్పుడు శేన్యం నిట్లనియే, అప్పుడు దానికి డేగ ఈ విధంగా పలుకుతుంది. ఏం పలుకుతుందో చూడండి.
నాకు విహిత భక్షణం విధి ఇప్పక్షి భూని కావ నీకు బుద్ధి ఏని, అవని నాద దీని అంత నీ మాంసంబు దూచి నాకు బెట్టు తొలగకిప్పుడో. ఏమంటున్నాడు? నాకు విహిత భక్షణం విధి ఇప్పక్షి భూని కావ నీకు బుద్ధి ఏని, అవనినాథ దీని అంత నీ మాంసంబు దూచి నాకు పెట్టు తొలగకిప్పుడు. ఏమంటున్నది డేగా? ఓ మహారాజా, ఇన్ని మాటలెందుకు? ఆ నీకు నీ మీద నాకేం కోపం లేదు, నా మీద నీకేం కోపం లేదు, నాకు ఇప్పుడు ఆహారం కావాల్సింది. సరే, ఆ పావురాన్ని నీ కాపాడుతానంటున్నావు, నీ ధర్మాన్ని నువ్వు ఆచరిస్తానంటున్నావు, మరి నా ఆకలి తీర్చడం కూడా ధర్మమే కదా. కాబట్టి ఆ మరి వెయ్యి మాటలు ఎందుకయ్యా? నీవు ఏం చేస్తావంటే నాకు విహిత భక్షణం విధి అంటే నాకు ప్రకృతి ప్రసిద్ధంగా లభించినటువంటి ఆహారము పావురము, ఈ పక్షి బూన కావా, కాబట్టి నాకు ప్రకృతి ప్రసాదంగా వచ్చినటువంటి ఈ పావురాన్ని ఈ పక్షి బూన కావ నీకు బుద్ధి ఏని, కాబట్టి ప్రకృతి సిద్ధంగా ప్రసాదించినటువంటి ఈ పావురాన్ని ఈ పక్షిని నువ్వు కాపాడాలి అని నీకు బుద్ధి కలిగితే, నీకు ఆలోచన ఉంటే, నీకు అనిపిస్తే, ఓ అవనినాథ, అవనినాథ అంటే భూమి యొక్క భర్త, నాథుడు అంటే భర్త అన్నమాట. అంటే భరించేవాడు, పరిపాలించేవాడు, పాలించేవాడు, అన్ని సమస్త అన్నిటినీ భరించేవాడిని భర్త అంటారు. కాబట్టి భూమిని పాలించేవాడు రాజు కాబట్టి అతన్ని కొన్ని సందర్భాల్లో నాథుడు, అవనినాథుడు అని కూడా చెప్తారన్నమాట. కాబట్టి ఓ మహారాజా, దీని అంత నీ మాంసంబు దూచి నాకు పెట్టు తొలగకిప్పుడు. సరే అని ఇంకా డేగా ఏం చేసింది, సరే అని కొంచెం దిగి వచ్చింది డేగ. ఇద్దరి సంవాదము జరుగుతుంది, చాలా వాడి వేడిగా జరుగుతుంది. నువ్వు ఇట్లంటే నువ్వు ఇట్లని, నేను ఇట్లంటే నువ్వు ఇట్లని, ఆ విధంగా ఇద్దరి మధ్యలో సంభాషణ చాలా వాడి వేడిగా జరుగుతుంది. ధర్మ ధర్మాలు ఎవరికి తెలిసిన వాళ్ళ ధర్మాలు, ధర్మం అధర్మం అన్నీ కూడా మాట్లాడుకుంటున్నారు. అలా మాట్లాడుకోగా మాట్లాడుకోగా ఇద్దరు కలిసి కాంప్రమైజ్ అనమాట, ఒక ఒక మాట మీదకి వచ్చారు. చివరికి అన్ని మాట్లాడుకోగా చెయ్యంగా చెయ్యంగా ఒక మాట మీదకి వచ్చారు. ఏమని? సరే ఇంకా డేగా ఇంకా చేసేది లేక ఏమంటుంది, సరే నువ్వు ఆ పావురాన్ని నువ్వు కాపాడాలనుకుంటున్నావు, నీకు అట్లా బుద్ధి కలిగితే దాన్ని కాపాడు, కానీ నాకు ఇప్పుడే తొలగకిప్పుడు అంటే ఇప్పుడే ఈ క్షణమే పావురం బరువున్నంత మాంసాన్ని, అర్థమవుతుందా, నాకు ఏ పక్షి ఏ జంతువులు అడవిలో ఉన్నటువంటి ఏ పక్షులు ఏ జంతువుల యొక్క ఆహారం నాకు అవసరం లేదు, కేవలము పావురమే కావాలి, ఆ పావురాన్ని నేను విడవనంటున్నావు, సరే నీ ధర్మాన్ని నువ్వు పాటించు, మరి నా ఆకలి కూడా తీరాలి కదా, ఏం చేస్తావు నువ్వంటే ఆ పక్షిని అయితే నువ్వు కాపాడాలని నీకు అనిపిస్తే దాని అంత బరువు దాని అంత బరువు తూచి నీ శరీరంలోని మాంసాన్ని నాకు ఇప్పుడు పెట్టు, ఇప్పుడే తొలగకి ఇప్పుడు అంటే ఇప్పుడు వెంటనే నీ శరీరంలోని మాంసాన్ని నాకు పావురం అంత బరువు పెట్టు, నేను తినేస్తాను అని డేగ పలుకుతుందన్నమాట. అర్థమైందా అందరికి కూడా?
అంటే ఏంటి ఇక్కడ ఉద్దేశం ఏంటి? డేగ ఎవరు? ఇంద్రుడు. కేవలం అతన్ని పరీక్షించాలని. ఎందుకంటే ఇప్పుడు చూడండి, జంతువులు మాంసము అది అంతా పెట్టే పెట్టేస్తే తినేసి వెళ్ళిపోతుంది అని అంటే అక్కడ శివ చక్రవర్తి యొక్క త్యాగ గుణాన్ని కా పరీక్షించవలసిన అవసరం అక్కడ ఏర్పడదు కదా. కాబట్టి మరి అతని గుణం పరిశీలించాలి అంటే ఇంకా లోతుగా వెళ్ళవలసి ఉంటుంది కదా. కథ లోతుగా వెళ్ళవలసి ఉంటే వెళ్తేనే అతని యొక్క గుణం ఏంటి అనేటువంటిది తెలుస్తుంది. ఆ విధంగా డేగ ఏమన్నది, నాకు ఏ పక్షి ఏ జంతువుల ఆహారం వద్దు, మాంసం వద్దు, నాకు పక్షిని నువ్వు కాపాడాలి, పావురాన్ని నువ్వు కాపాడాలంటే కాపాడుకో, నీ ధర్మాన్ని నువ్వు పాటించు, కానీ నా ఆకలి తీర్చడం కూడా నీ నీ ధర్మమే. కాబట్టి ఆ పావురం అంత బరువు మాంసాన్ని నాకు ఇవ్వు, నీ శరీరంలో నుంచి ఇవ్వు అని డేగ చెప్తుంది. అప్పుడు శిబి చక్రవర్తి ఎంతో సంతోషిస్తాడు ఆ మాటకి. సంతోషించి ఏమంటాడో చూడండి. ఈ పద్యం కూడా మనము కంఠస్థం చేయవలసినటువంటి పద్యము. ఇప్పటివరకు మనం చిన్న చిన్న పద్యాలు చూసాము, ఆట వెలది, కందము ఇలాంటి పద్యాలు చూసాం, తేటగీతి ఇలాంటి పద్యాలు చూసాము. ఇప్పుడు వృత్త పద్యాలైనటువంటి పద్యం ఇది, చంపకమాల పద్యం ఇది. కాబట్టి జాగ్రత్తగా వినండి. ఇది కూడా ప్రతిపదార్థ తాత్పర్యాలు నేర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎప్పుడు కూడా పరీక్షల్లో అడుగుతూ ఉంటారు కాబట్టి చక్కగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. వినండి. అనిన అనుగ్రహించితి మహావిహగోత్తమయంచు సంతసంబున శిబితక్షణంబు అసిపుత్రిక నాత్మ శరీర కర్తమన్ కర్తనంబనగుడు చేసి చేసి తన అంగమునంగల మాంసమెల్ల పెట్టినను కపోత భాగము కడదిండిగ దిందుడు నుండెన తుల్లన్. ఏమంటున్నాడు? అనిన అనుగ్రహ ఇంకొకసారి చూద్దాం ఈ పద్యం మనము. అనిన అనుగ్రహించితి మహావిహగోత్తమయంచు సంతసంబున శిబి తత్క్షణంబు అసిపుత్రిక నాత్మ శరీర కర్తనంబనగుడు చేసి చేసి తన యంగమునంగల మాంసమెల్ల పెట్టినను కపోత భాగము కడిదిండిగ దిందుచునుండె నత్తులన్ నత్తులన్. అర్థమైందా అందరికీ పద్యము? మీకు కథ వింటున్నారు కాబట్టి ఒకటి ఒక వన్ బై వన్ ఒకటి తర్వాత ఒకటి మరి కథ ఏముందో అనేది మీకు కొంచెం కొంచెం మీరు అవగాహనకు వస్తూ ఉంటారు. ఇందులో ఉన్నది కూడా మీకు కొంచెం అర్థమైందని నేను అనుకుంటున్నాను. చూడండి ఏంటో. అనిన అనుగ్రహించితి మహావిహగోత్తమ. ఆ విధంగా డేగ పలకగానే శిబి చక్రవర్తి ఎంతో సంతసించాడు. అంచు సంతసింబున అంటే అనిన అంటే ఆ విధంగా పలికి, అంటే నా శరీరంలోని బా మాంసాన్ని పావురమంత బరువు తూచివ్వమని నువ్వు చెప్పావే, అది నా మీద అనుగ్రహించావు, నా మీద అనుగ్రహించి ఎంతో సంతోషంతో మహావిహగోత్తమ అంటే పక్షుల్లో గొప్పదానైనటువంటి, విహగము అంటే పక్షి విహరించేది అంటే ఎగిరేది అనమాట, రెక్కలు కలిగి ఎగిరేది విహగో పక్షి అనమాట. విహగోత్తమ, విహగ ప్లస్ ఉత్తమ, విహగోత్తమ గుణసంధి అవుతుంది అది. అర్థమైందా? మహావిహగోత్తమ యంచు, ఓ పక్షుల్లో గొప్పదానవైనటువంటి ఓ డేగా, అనుగ్రహించావు, నన్ను కరుణించావు, నన్ను కాపాడావు అంచు అవి అని పలికి సంతసంబున అంటే ఎంతో సంతోషంతో, సంతసము సంతోషము ప్రకృతి వికృతులు అనమాట, సంతోషము సంతసము ఆ విధంగా పలికి శిబి తత్క్షణంబు, ఇంకా శిబి చక్రవర్తి వెంటనే ఏమంటున్నాడు, ఓ పక్షిరాజ్యమా, ఓ పక్షుల్లో గొప్పవాడైనటువంటి ఓ డేగా, నన్ను అనుగ్రహించావు, నన్ను కరుణించావు, నన్ను కాపాడావు, ఎంతో సంతోషంగా ఉంది నా నాకు అని ఒక్క క్షణం కూడా ఆగకుండా అసిపుత్రిక, అసిపుత్రిక అంటే అసి అంటేనేమో కత్తి, పుత్రిక అంటే తెలుసు మనకు, పుత్రిక అంటే ఏంటి కూతురు అని అర్థం, సంతానం అనమాట. అసిపుత్రిక అంటే అసి అంటేనేమో ఖడ్గము, పెద్దది మనం యుద్ధాల్లో రాజులు ఉపయోగిస్తారా అది ఖడ్గము, కత్తి, కరవాలము, తర్వాత చంద్రహాస్, కృపానము, అవన్నీ పేర్లు అనమాట కత్తికి. అయితే ఆ కత్తి యొక్క పుత్రిక అంటే చిన్న కత్తి, చిరు కత్తి అనమాట. చిన్న కత్తి మనం కూరగాయలు అవి కోస్తాము ఇంట్లో, అదే అలాంటిది అనమాట. ఒక చిన్న కత్తి తీసుకొని ఆత్మ శరీర కర్తనం బనగుడు, ఆ చిన్న చిరు కత్తి తీసుకొని ఆత్మ శరీర కర్తనం బనగుడు. బనగుడు అంటే ఏ పాపము లేనటువంటి వాడు, పాపరహితుడు. అంటే పక్షి అలా అనగానే ఏ పాప పుణ్యములు తెలియని వాడు, ఎలాంటి పాపం తెలియని అయినటువంటి గొప్ప ధర్మాత్ముడైనటువంటి ఆ శిబి చక్రవర్తి ఆ డేగల పలకగానే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా వెంటనే, ఎందుకు అతడు పాపరహితుడు, ఆ బనగుడు అనమాట. అనగుడు అంటే పాపరహితుడు, ఎలాంటి పాపము తెలిసినవాడు కాదు. అంటే అట్లే అప్పుడే అతడు డేగ అడగగానే కొంచెం కూడా ఆలోచించకుండా ఎంతో సంతోషంతో చిరుకత్తిని తీసుకొని తన శక్తి శరీరాన్ని అంతా కూడా కత్తరించి, కర్తనం చేసి అంటే కత్తరించి ముక్కలు ముక్కలు కోసి కోసి కర్తనంబ చేసి వనగుడు తన అంగమున నెల్ల మాంసమెల్లా, ఆ విధంగా తన శరీరాన్ని అంతా కూడా కోసి కోసి తన అంగము అంటే శరీరం, శరీరంలో ఉన్న మాంసమెల్లా కూడా అంటే అలా ముక్కలుగా కొంచెం కోసి పెట్టాడు, పేసాడు. తర్వాత ఏం చేస్తున్నాడు, మొత్తం మాంసమెల్లా కూడా పెట్టినను కపోద డిన్ భాగము కడిదిందిగా దిందుచునుండే నత్తులను. అత్తులను అంటే తుల అంటే త్రాసు తెలుసు మీకు, తక్కెడ, సామాన్లు జోకే తక్కెడ ఉంటుందా, ఒక వైపు ఏమో వెయిట్ వేస్తారు, వెయిట్కున్నటువంటి అవి వేస్తారు, ఇంకొక వైపు మనం తీసుకున్నటువంటి పదార్థాలు ఏవైనా కానీ వేస్తుంటారు అనమాట. అట్లానే ఇతడు కూడా ఒక పా ఒక దాంట్లో ఒక వైపున పావురం కూర్చోబెట్టాడు, ఇంకొక వైపు దాంట్లో తక్కెడలో తన మాంస శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని అంతా కూడా కోసి వేస్తూ ఉన్నాడు అనమాట.
కోసి కోసి అట్లా రక్తం కారుతూ ఉండగా ఎంత తన శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని అంతా కూడా కోసేస్తున్నాడు. కానీ కపోత భాగం అంటే పావురమున్న భాగమే మొగ్గు చూపుతుంది, అంటే అది కిందికే పోతుంది కానీ పైకి మాత్రం రావడం లేదు. అంటే అతడు ఏ మాంసం వేసిన వైపు పైకే తేలిపోతుంది, పావురం మాత్రం కొంచెం కూడా పైకి, పావురం ఉన్న భాగం కొంచెం కూడా పైకి రావడం లేదు. అంటే ఏంటి, ఆ కపోతం ఆ పావురానికి సరైనటువంటి సమానమైనటువంటి బరువు తూవడం లేదు. అతని శరీరంలో ఉన్న మాంసాన్ని అంతా కూడా కోసి వేస్తున్నాడు కానీ ఆ పావురానికి బరువుకు సరిపోవడం లేదు. అర్థమైందా? ఎందుకు అలా సరిపోవడం లేదు అంటే అది ఏంటక్కడ మనం ముందే చెప్పుకున్నాం, ఇంద్రుడి యొక్క మాయ కదా. కాబట్టి ఆ కపోత భాగం, పావురం ఉన్న భాగమే క్రిందికి పోతుంది. అప్పుడు శిబి ఏం చేస్తాడో చూడండి. దానికి అచ్చెరువడి ధరణి నాథుడు తనువునందు నెత్తురు దొరగగ దానతుల ఎక్కిరంతన్ వాని గుణోన్నతికి మెచ్చి వాసవదానుల్. ఏమైంది? దానికి నచ్చెరువడి ధరణీనాథుడు, దానికి అచ్చెరువడి, అతనికి శిబి చక్రవర్తికే ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకు? ఏంటిది, పావురం చూస్తే కనీసం ఒక వంద గ్రాములు కూడా ఉంటుందో ఉండదో, నా శరీరంలో ఉన్నటువంటి మాంసాన్నంతా కూడా తక్కెడలో పెడితే దాని బరువుకు సరిపోవట్లేదు లేదు అని అచ్చెరువు పడుతున్నాడు. అచ్చెరువు అంటే ఆశ్చర్యపడడం, ఆశ్చర్యపోతున్నాడు. ఏంటి నా శరీరంలో ఉన్న మాంసం అంతా కూడా పెట్టినా కూడా పావురం బరువు తూగట్లేదేంటి, ఏంటిది మాయా అని అతడు ఆలోచిస్తున్నాడు. ఆలోచించి ధరణినాథుడు తనువునందు నెత్తురు తరగగా, ధరణినాథుడు అంటే ఇప్పుడే చెప్పాను, అవనినాథుడు ధరణినాథుడు అంటే రాజు అనమాట. ధరణి రాజు అంటే భూమికి భర్త అయినటువంటి రాజు. ఆ రాజు ఏం చేస్తున్నాడు? ఆశ్చర్యంతో తన ఉన్న తన తనువునందున్నటువంటి నెత్తురు తరగంగా, అంటే తన శరీరంలో మాంసమంతా కోసి కోసి ఇస్తున్నాడు కాబట్టి రక్తమంతా కూడా పా ఇట్లా కారుతుంది, నీరు ఇదేంటి ప్రవాహం లాగా శరీరంలో నుంచి రక్తమంతా కూడా పారుతూ ఉంది. తాన తల నుతుల నెక్కెన్ ఎక్కెనంతన్, ఏమైంది? ఇంకా ఆ విధంగా ఆశ్చర్యపడాడు. ఎంత మాంసం కోసిచ్చినా పడే పెట్టినా కూడా కపోతం అంటే పావురం బరువు తూగట్లేదు. ఆశ్చర్యపోతున్నాడు, ఏంటిది మాయ అని అతడు ఆలోచించి ఏం చేశాడు? తన శరీరంలో రక్తం అలా కారుతూ ఉండగా, ఏరులై పారుతూ ఉండగా అతడే వెళ్ళి మొత్తం ఆ తక్కెడలో కూర్చుంటాడు అనమాట. తక్కెడ మీద ఎక్కి కూర్చుంటాడు. వాని గుణోన్నతికి మెచ్చి వాసవ దహనుల్, అప్పుడు వాళ్ళు ఎక్కి కూర్చోగానే శిబి చక్రవర్తి తన ప్రాణార్పణ చేసి ఏమీ ఎలాంటి ఆలోచన లేకుండా తననే తక్కెట్లో కూర్చో వెళ్ళేసరికి వాని గుణోన్నతికి, ఆ శిబి చక్రవర్తి యొక్క గుణానికి, ఉత్తమమైన గుణానికి, గుణ ప్లస్ ఉన్నతి గుణోన్నతి, గుణసంధి అవుతుంది అది. గుణోన్నతికి మెచ్చి వాసవ దహనుల్, వాసవ అంటే ఇంద్రుడు, దహనుల్ దహనం అంటే అగ్ని. ఆ విధంగా ఆ వాసవ దహనులు ఇంద్రాగ్నులు అతని గుణోన్నతికి ఎంతగానో మెచ్చుకున్నారు. అతడు వెళ్ళి ఎప్పుడైతే ఆ తక్కెట్లో ఆ శరీరంలో నుంచి రక్తమంతగా అట్లా ఏరులై పారుతూ ఉండగా ఏమాత్రం ఆలోచన చేయకుండా వెంబడే వెళ్ళి ఆ తక్కెట్లో తను కూర్చునేసరికి వాళ్ళు ఇంద్రాగ్నులు కూడా చాలా మెచ్చుకుంటారు, ఎంతో సంతోషంతో అతన్ని మెచ్చుకుంటారు. మెచ్చుకొని ఏమంటారో చూడండి. సేన్య కపోత రూపంబులు విడిచి నిజ రూపంబులను చూసి నీ ధైర్య శౌర్యాది గుణంబులనన్య సాధారణంబులు కావున నీ కీర్తి నిత్యంబై శబ్ద బ్రహ్మంబు కలయంత కాలంబు వర్ధిల్లుచుండు మనిషికి వరంబిచ్చి ఇంద్రాగ్నులు చెనిరి. ఆ విధంగా అతను ఏంటి, ఇంద్రుడు అగ్నిదేవుడు పరిశీ పరీక్ష చేయాలనుకున్నారు కాబట్టి ఆ విధంగా అతడు ఆ తక్కెడలో వెళ్ళి ఎక్కేసరికి అతడు ఎంతో వాళ్ళు ఎంతో మెచ్చుకుంటారు. అతని యొక్క గుణోన్నతికి, అతని యొక్క గుణానికి మెచ్చుకొని సేన్య కపోత రూపంబులు విడిచి నిజ రూపంబులు చూపి. సేన్య కపోత చెప్పాం కదా మనం మొదట్లోనే, ఇంద్రుడు అగ్నిదేవుడు పావురము డేగ రూపంలో వస్తారని. అప్పుడు అతడి పైన ఎక్కి కూర్చోగానే వీళ్ళు కపోతము డేగ రూపాలను విడిచిపెట్టి నిజ రూపాల్లోకి వస్తారు, అతనికి చూపిస్తారు. చూపించి నీ ధైర్య శౌరాది గుణంబులు అనన్య సాధారణంబులు. అప్పుడు ఏమంటారు అతనితో, నీ ధైర్య అంటే నీ ధైర్య సాహసాలు, శౌర్యాది, శౌర్య ప్లస్ ఆది, శౌర్యాది సవర్ణ దీర్ఘ సంధి. ఆ శౌర్యాది అంటే నీ పరాక్రమానికి, నీ ధైర్య సాహసం పరాక్రమం గల గుణంబులను అనన్య సాధారణంబులు. కాబట్టి ఎవరిలో లేని అనన్య సాధారణంబులు అంటే ఎవరిలో సాధారణంగా కనిపించినటువంటి గుణాలు నీవి, కావున నీ కీర్తి. కాబట్టి నీ కీర్తి, నీ యశస్సు, నీ పేరు ప్రతిష్టలు, నీ కీర్తి ప్రతిష్టలు నిత్యంబై అంటే ఎల్లప్పుడూ శబ్ద బ్రహ్మంబు కలయంత. శబ్ద బ్రహ్మము అంటే శబ్ద బ్రహ్మము అంటే ఏంటి, సృష్టి ఉన్నంత వరకు, బ్రహ్మ సృష్టించినటువంటి ఈ సృష్టి ఉన్నంత కాలము వర్ధిల్లుచుండు, వర్ధిల్లుతుంది నీ కీర్తి అని శిబికి వరమిచ్చి, ఆ విధంగా శిబికి ఓ శిబి చక్రవర్తి నువ్వు గొప్పవాడివి అని వరమిచ్చి ఇంద్రాగ్నులు చెనిరి. చెనిరి అంటే వెళ్ళిపోయారు, ఇంద్రుడు అగ్నిదేవుడు వెళ్ళిపోయారు. ఇది ఈ పాఠం అన్నమాట. అర్థమైందా అందరికి కూడా? ఈ పాఠం యొక్క అర్థం బాగా కథ విన్న తర్వాత మనకేమనిపించింది? ఎక్కడైనా ఎప్పుడైనా ధర్మమే జయిస్తుంది. త్యాగగుణం ముఖ్యంగా ఈ పాఠంలో మనం తెలుసుకోవాల్సింది త్యాగగుణము. మనం ఈ పాఠం ద్వారా తెలుసుకున్నటువంటి త్యాగము అనేటువంటిది ఏమిటి అని మీకు అందరికి కూడా చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి శిబి చక్రవర్తి లాంటి వాళ్ళు గొప్ప వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అతని యొక్క కీర్తి చిరకాలము నిలిచి ఉంటుంది అని వాళ్ళు ఇంద్రాగ్నులు కూడా అతనికి వరమిచ్చి వెళ్ళిపోతారు. ఇది మన పాఠము, త్యాగనిరతి అనేటువంటి పాఠము. ఈ పాఠము మనందరి కూడా ఎన్నో విషయాలను తెలియచేసింది. ధర్మము అధర్మము అనేటువంటిది ఎలా ఉంటుంది, ఇచ్చిన మాటకు కట్టుబడాలి అనేటువంటిది ఏమిటి, ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఎన్ని కష్టాలు వచ్చినా ఎలాంటి పరిస్థితులలో అయినా కూడా ధర్మం విడవకూడదు. ధర్మాన్ని ఆచరించడం వలన ఎప్పటికైనా జయిస్తాము, ధర్మమే గెలుస్తుంది అనేటువంటి ఎన్నో విషయాలను మనం ఈ పాఠం ద్వారా తెలుసుకున్నాము. పిల్లలు, మీకు అందరికి కూడా ఈ పాఠం చక్కగా అర్థమైందని నేను అనుకుంటున్నాను. తర్వాత భాగంలో ఈ పాఠానికి సంబంధించినటువంటి కంఠస్థ పద్యాలు, దానికి ప్రతిపదార్థ తాత్పర్యాలు ఎలా రాయాలి అంటే ప్రతిపదార్థము, ప్రతి పద్యానికి ప్రతిపదార్థము తాత్పర్యం రాయాలి కంఠస్థం చేయవలసిన పద్యాలకు. మరి ఎలా రాస్తే బాగుంటుంది, ఎలా రాస్తే సులభంగా ఉంటుంది, ప్రతిపదార్థాలు రాయడం ఎలా సులభం, ఈజీగా ఎలా రాయగలుగుతాము అనేటువంటి విషయాలు, దీనికి సం ఈ పాఠానికి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలకు జవాబులు అన్నీ కూడా మళ్ళీ నాలుగో భాగం భాగంలో మీతో నేను చర్చిస్తాను. అందరికీ చ పాఠం చక్కగా అర్థమైంది అనుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.